సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భగవంతుని ఊహారూపమే జగత్తు గుణములు. మొదటి భాగము. ఇరవై ఎనిమిది మూడు రెండు వేల మూడవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. భగవంతుడు భూలోకమున అవతరించినప్పుడు ఆయన యొక్క సకల కళ్యాణ గుణములు పూర్తిగా ప్రకటించబడవు. షోడశ కళ్యాణ గుణములలో కొన్ని కళ్యాణ గుణములు మాత్రమే అవతారములలో ప్రకటించబడినవి. ఆ ప్రకటించబడిన కళ్యాణ గుణములు కూడా పూర్తి స్థాయిలో ప్రకటించబడవు. అవి చాలా తక్కువ స్థాయిలోనే ప్రకటించబడినవి. దీనికి కారణము ఏమనగా, దేవతలు ఋషులు సైతము మాత్సర్య గుణము, జలసి అను అసూయను జయించలేకున్నారు. కొన్ని కళ్యాణ గుణములు మాత్రమే అతి తక్కువ మోతాదులో ప్రకటించబడినను దానికే హృదయములలో అసూయ చెలరేగి క్రమముగా ద్వేషముగా మారుతున్నది. దేవతలు ఋషులు సైతమే అసూయా గుణమును అతిక్రమించలేనప్పుడు ఇక మానవ మాతృల సంగతి చెప్పనేలా? ఈ కారణము చేత దివ్య గుణములు తక్కువ స్థాయిలో వ్యక్తమగుట మాత్రమే కాదు, ఒక్కొక్కసారి అవతారములో దుర్గుణములు కూడా వ్యక్తమగుచున్నవి. కళ్యాణ గుణములను చూచిన తర్వాత మహామహాభక్తులకు సైతము హృదయములో ఎచ్చటనో మాత్సర్యము తళుక్కుమనుచుండును. ఆ మాత్సర్యము నుండి ద్వేషము పుట్టుచున్నది. ఆ ద్వేషము ఎట్లు శాంతించుననగా, అవతారమును నిందించిన గాని అది శాంతించదు. నింద ద్వారా ద్వేషము అను విషము కక్కబడుచున్నది. కరుణామయుడుగు స్వామి తన భక్తుల హృదయము నుండి ఆ ద్వేషమును కక్కించి వారిని శాంతింపచేయుటకు తనలో దుర్గుణములను ప్రదర్శించును. ఈ దుర్గుణములను చూచినప్పుడు వారలలో గూఢముగా దాగియున్న తనలో ద్వేషము స్వామి నిందారూపముగా బయటకు వచ్చును. స్వామి దుర్గుణములను ప్రదర్శించనిచో ఆ ద్వేషము వారి హృదయములందు దాగి వృద్ధి అగుచుండగా వారు మనస్సులలో బాధపడుచుందురు. భక్తుల బాధను సహించలేని స్వామి వారి మనస్సుల నుండి బాధను తొలగించుటకు దుర్గుణ ప్రదర్శనము ద్వారా అవకాశమును కల్పించెను. ఈ దుర్గుణ ప్రదర్శనమునకు అనేకములైన అంతరార్థములున్నవి. సర్వగుణములకు సృష్టికర్త స్వామియే. సర్వ సృష్టియు స్వామియందే ఇమిడియున్నది. కావున సృష్టిలో ఉన్న సర్వ దు సద్గుణములు సర్వ దుర్గుణములు ఆయన యందే ఇమిడియున్నవి. దీనినే భగవద్గీతలో స్వామి ఇట్లు చెప్పుచున్నారు. ఏ చైవ సాత్వికా భావాః రాజసాః తామసాశ్చయే మత్త ఏవేతి తాన్ విద్ధి నచాహం తేష్వవస్థితః. అనగా సాత్వికములైన సద్గుణములు రాజస తామసములైన దుర్గుణములు నా నుండియే జన్మించినవి, కానీ వాటి యందు నేను లేను. అనగా అన్ని గుణములకు తానే జన్మస్థానమై ఆధారమైనను అవి తనకన్నా వేరుగానే ఉండుట చేత తనలో ఎట్టి వికారమును కల్పించలేవు, ఎట్టి ఫీలింగ్స్ని కల్పించలేవు. సర్వ సృష్టియు స్వామి యొక్క సంకల్ప స్వరూపమై ఉన్నది. అనగా ఈ సృష్టిలో ఉన్న ఒక కొండయు స్వామి సంకల్ప రూపమే. అట్లే ఈ సృష్టిలో ఉన్న దయా అను ఒక సద్గుణము కూడా ఆయన యొక్క సంకల్ప స్వరూపమే. ఒకడు ఒక మహానగరమును ఊహించినాడు. ఆ నగరములో ఎందరో జనులు సంచరించుచున్నారు. ఆ జనులలో ఒక పేదవానికి ధనికుడు ధనమునిచ్చి దయను చూపెను. మరి ఒక ధనికుడు పేదవానిని కొట్టి హింసించెను. ఆ నగరము కానీ ఆ నగరములో సంచరించుచున్న జనులు కానీ ఒక చోట ప్రదర్శింపబడిన దయాగుణము కానీ మరి ఒక చోట ప్రదర్శించబడిన హింసాగుణము కానీ ఇవి అన్నియును ఆ వ్యక్తి యొక్క ఊహలే. అవి ఆ వ్యక్తి కన్నా భిన్నముగా ఉన్నవి. ఊహలు మనస్సు చేత నిర్మించబడినవి కావున మనోమయములు అందురు. మనస్సుకు చాలా అత్యల్పమైన శక్తి కలదు. మనము నడుచుచున్నప్పుడు స్వల్పముగా గాలి వీచుచున్నది. దాని వలన మన శరీరమునకు ఎట్టి నొప్పియు పుట్టుటలేదు. గాలికి బదులు ఒక రాయి తగిలినచో శరీరమునకు గాయమగుచున్నది. గాలి యొక్క శక్తి చాలా తక్కువ కావున శరీరమునకు గాయమగుటలేదు. కానీ రాయి యొక్క శక్తి చాలా ఎక్కువ కావున దానితో పోల్చినప్పుడు అత్యల్పమైన శక్తి గల మనస్సు యొక్క రూపమైన భావము శరీరములో ఎట్టి మార్పును తీసుకురాలేదు. ఉదాహరణకు ఎర్రగా నున్న ఒకడు నేను తెల్లగా ఉన్నాను అని భావించినందున వాడి శరీరంలో తెలుపు రంగు వచ్చుటలేదు. అట్లే ఈ సృష్టిలోని సర్వ పదార్థములు స్వామి యొక్క సంకల్ప రూపమునకు భావములే. మనకు ద్రవ్యము గుణము వేరువేరుగా సృష్టిలో కనబడుచున్నవి. ద్రవ్యము అనగా ఒక కొండ, గుణము అనగా ఒక దయాగుణము అనుకుందాము. మన దృష్టిలో కొండ వేరు, దయాగుణము వేరు. ఒకటి ద్రవ్యము, మరి ఒకటి గుణము. కానీ స్వామి దృష్టిలో కొండయు దయాగుణము ఈ రెండును ఆయన యొక్క ఊహారూపమైన భావములే. భావమునకు మరి ఒక పేరు గుణము. కావున స్వామి దృష్టిలో కొండయు దయయు రెండునూ గుణములే. కావున స్వామి దృష్టిలో సర్వ సృష్టియు సత్వము, తమస్సు, రజస్సు అను మూడు గుణములే. అనగా సృష్టి అంతయు త్రిగుణస్వరూపమే. కావున పంచభూతములు అను ద్రవ్యమునకు సద్గుణములకు దుర్గుణములకు మూలకారణమై ఆధారభూతమయ్యున్న స్వామిలో ఈ సద్గుణములు కానీ దుర్గుణములు కానీ ఎట్టి వికారమును తీసుకురాలేవు. స్వామి ఎల్లప్పుడూ నిశ్చలుడు, నిర్వికల్పుడు, నిరంజనుడు, నిష్కలంకుడు, నిర్గుణుడు. స్వామి దుర్గుణములను ప్రదర్శించుటకు మరి యొక్క కారణము ఏమనగా, స్వామిని గుర్తించినాము, స్వామి యందు పరిపూర్ణ విశ్వాసముతో ఉన్నాము అను భావము వలన భక్తులలో అహంకారం వచ్చుచున్నది. ఆ అహంకారమును పోగొట్టుటకు స్వామి తన దుర్గుణ మాయను ప్రదర్శించును. దానిచే విశ్వాసము సడలి గుర్తింపు చెదరిపోవుచుండును. అట్లు ఆ పరీక్షలో ఓడిపోవుట వలన వారు తాము పొందిన అహంకారమును తెలుసుకొనుచున్నారు. నారాయణుడే శ్రీకృష్ణునిగను షిరిడీ సాయిగను అవతరించినాడు. శ్రీకృష్ణుని ముఖము ఎంతో అందముగా ఉండును. కానీ షిరిడీ సాయి ముఖములో కొంచెము కూడా అందము లేదు. దీనికి కారణమేమి? సౌందర్యము అనున్నది భగవంతుని కళ్యాణ గుణములలో ఒకటి. శ్రీకృష్ణుడు షోడశ కళా పరిపూర్ణుడు, అనగా షోడశ కళ్యాణ గుణములను ప్రకటించినాడు. దాని కారణముగా శ్రీకృష్ణునకు అందరూనూ శత్రువులే. ఒక్క రాధ తప్ప సర్వభక్తుల హృదయములలో కూడా అప్పుడప్పుడు మాత్సర్య ద్వేషములు తొంగి చూచినవి.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.